Sundarakanda Parayanam. సుందరకాండ పారాయణంలో మనం ఈరోజు అరవైవ సర్గ అరవై ఒకటవ సర్గ తెలుసుకుందాము. జై శ్రీరామ్. అరవైవ సర్గ అంగదుడు సీతమ్మను తీసుకువెళ్ళడమే ఉత్తమం అనడం. హనుమ పలుకులు విన్న అంగదుడందుకొని సీతమ్మ జాడను గుర్తించి కూడా మనం రాముని సన్నిధికి ఆమె లేకుండా వెళ్ళడం ఉత్తమం కాదు. మీరు అందరూ మహాపరాక్రమవంతులు. మేము సీతామాతను చూశాము, కానీ ఆమెను తీసుకురాలేదని చెప్పుకోవడం ఆయుక్తంగా తోస్తుంది. సముద్రం దాటటంలోనూ పరాక్రమంలోనూ మనకు సాటి వచ్చేవాడెవడు లేడు. హనుమంతుడే రాక్షసులను చాలామందిని చంపివచ్చాడు. ఇక మనకు అడ్డేమిటి? కనుక మనమందరం లంకకు వెళ్ళి సీతమ్మను తీసుకొని రామచంద్రుని దగ్గరికి వెడదాము అన్నాడు. అందుకు జాంబవంతుడు, యువరాజా, నువ్వు చెప్పింది బాగానే ఉంది, సందేహం లేదు. మనకు అంతటి సామర్థ్యం ఉంది. కానీ మనం రాముడెలా చెబితే అలా చెయ్యడం మంచిది అన్నాడు. అరవై ఒకటవ సర్గ వానరులు సుగ్రీవుని మధువనములో అల్లరి చేయడం. జాంబవంతుడిలా చెప్పగా వానర వీరులందరూ బాగుబాగన్నారు. వెంటనే వారు అందరూ మహేంద్ర పర్వతం విడిచి కిష్కింద వైపున ఎక్కెగిరారు. వారు మీరు మందర పర్వతాల్లాగా మదించిన ఏనుగుల్లాగా ఉండడం వల్ల ఆకాశమంతా ఆవరించేశారు. ఆ వానర వీరులందరూ తమ చూపులతోటే హనుమంతుణ్ణి మోసుకుపోతున్నట్లున్నారు. వారందరూ రామచంద్రుని కార్యం నెరవేర్చి ప్రతిష్ట పొందుదామని ఉన్నారు. ఆ శుభవార్త రామునికి ఎప్పుడు చెబుతామా అని తొందరపడుతున్నారు. యుద్ధం ఎప్పుడు తటస్థిస్తుందా అని కూడా వారందరూ ఎదురు చూస్తున్నారు. కిష్కిందకు చేరే మార్గంలో సుగ్రీవునకు చెందిన చక్కని పూల తోట ఒకటి ఉంది. దాని పేరు మధువనం. అది ఇంద్రుని నందనవనంతో సాటి వస్తుంది. కార్యసాధన చేసి వచ్చిన వానర వీరులు వెళ్ళి వెళ్ళి ఆ వనంలో దిగారు. దధిముఖుడిని సుగ్రీవుని మేనమామ రక్షణలో ఉన్నదది. ఆ మధువనములో ఎప్పుడు కావలసినంత మధురసం ఉంటుంది. అది తాగడానికి సెలవిమ్మని తోటి వానరులందరూ అంగదుణ్ణి ప్రార్థించారు. అంగదుడు వెంటనే అందుకు అంగీకరించాడు. యువరాజు ఆజ్ఞ విని వారు గంతులు వేయసాగారు. వారిలో కొందరు పాటలు ప్రారంభించారు, కొందరు మొగ్గలు వేయసాగారు, కొందరు నృత్యాలు చేయసాగారు, కొందరు నవ్వులు ప్రారంభించారు, కొందరు ఎగిరిపడసాగారు, కొందరు ఆకాశానికి ఎగిరజొచ్చారు, కొందరు ఒకళ్ళనొకళ్ళు పట్టుకున్నారు, కొందరొకరితోనొకరు మల్ల విద్యలు పూనుకున్నారు, కొందరొకళ్ళతో ఒకళ్ళు పిచ్చిపాటు చెప్పుకోసాగారు, కొందరు చెట్ల మీదికి ఉరకసాగారు, కొందరు చెట్లెక్కి కింది కురకసాగారు, కొందరు ఎగిరి చెట్టు కొమ్మల మధ్య కూర్చోసాగారు. పాడే వాళ్ళ మీద పడి కొందరు నవ్వారు, నవ్వే వాళ్ళ మీద పడి కొందరు ఏడ్చారు. చివరికి అందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడసాగారు. వానరత్వానికి తోడు మధుపానం చేసి ఉండడం వల్ల వారు చెయ్యని అల్లరి లేదు. వాళ్ళలో తృప్తిగా తాగనివాడు మత్తెక్కనివాడు లేడు. ఆకులు రాల్చేస్తూ, పువ్వులు కోసేస్తూ, కాయలు పళ్ళు రాలగొడుతూ వారిలా అల్లరి చేయడం చూసి వనపాలుడైన దధిముఖుడు చాలా కోపపడ్డాడు. కొందరిని అతడు గదిమాడు, కొందరిని చరిచాడు, కొందరిని గెంటాడు, కొందరిని మంచి మాట్లాడి వారించాడు. కానీ వారు నిర్భయంగా అతన్ని ఎదిరించి తిరస్కరించి గోళ్లతో గీరారు, పళ్ళతో కొరికారు, చేతులతో చరిచారు, కాళ్లతో తన్నారు. ఆ వనములో భోజ్య వస్తువు ఒక్కటి కూడా మిగిల్చకుండా తినేశారు. ఈ రోజుటితో సుందరకాండ పారాయణం సమాప్తము. నెక్స్ట్ వారం అరవై రెండవ సర్గ వానరులు మధువనం పాడు చేసి దధిముఖుణ్ణి దండించడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.